మీ పేరు సార్?
నా పేరు ప్రణయ్ సురానా.
ఓకే సార్, నెట్స్ ప్రజెంట్ చేస్తున్నారు కదా సార్, వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్?
మ్యామ్, ఇవి అన్ని ప్రోడక్ట్స్ బేసికలీ ఫార్మర్స్కి హెల్ప్ చేయడం కోసం, ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్కి, వాళ్ళ క్రాప్స్కి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది ఫెన్సింగ్ చేసి.
Okay sir. Okay okay.
ఈ ప్రోడక్ట్స్ రేంజ్ అయితే ఆల్మోస్ట్ ₹8 per square feet నుంచి 15-18 rupees per square feet depending on the.
ఇదెంత మరి?
ఇవి అన్ని సిమిలర్ ప్రోడక్ట్స్ మేడం. దీనికి basically ఈ కొత్త ప్రోడక్ట్ మేము ఇప్పుడే లాంచ్ చేసినాం.
Okay okay
ఈ ప్రోడక్ట్తో బేసికలీ మైలేజ్ చాలా ఎక్కువ దొరుకుతుంది.
okay
దీంతో ఏమవుతుంది, బేసికలీ అట్ చాలా లో కాస్ట్లో ఎక్కువ ఏరియా ఫెన్సింగ్ చేయొచ్చు.
okay fine. మరి స్ట్రాంగ్ ఇది చూస్తే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది, ఇది కొంచెం కొంచెం తక్కువగా ఉంది కదా.
దీంట్లో ప్రతి కరెక్ట్ మేడం, బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ అన్ని జాగాలో ఉట్టి లింక్ ఉంది, ఇక్కడ అన్ని జాయింట్స్లో నాట్ ఉంది.
Okay
సో దానికోసం ఏమవుతుంది, మనం థిన్నర్ వైర్ యూస్ చేస్తే కూడా స్ట్రెంగ్త్ అంతనే డెవలప్ చేయవచ్చు.
okay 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 fine.
దీనికోసం
దీని కాస్ట్ ఎంత అన్నారు?
అప్రాక్సిమేట్లీ ₹10 స్క్వేర్ ఫీట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది
ఇది approximately ₹15 square feet.
Okay, 15 rupees square feet ఇది, 10 రూపీస్ స్క్వేర్ ఫీట్ ఇది. సో ఇది బ్రాంచెస్ మొత్తం India or made in India sir? Made in
ఇది 100% made in India ma'am. మా factory వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది.
okay
నాచారం ఇంకా చేగుంట 2 ఏరియాస్లో మా ఫ్యాక్టరీస్ ఉంది.
okay.
మేము దీంట్లో రా మెటీరియల్ నుంచి ఫినిష్ గుడ్స్ వరకు మొత్తం ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు.
So అక్కడ ఇంకా కలర్స్లో ఉన్నాయా సార్ అవి?
అది PVC coated madam.
Okay
Basically ఈ సేమ్ స్టీల్ వైర్ పైన పీవీసీ కోటింగ్ చేస్తాం.
ఓకే,
సో ఇది మన గార్డెన్స్ కోసం, లేకపోతే ఎక్కడైనా, కరెక్ట్, ఎక్కడైనా decorative purpose కోసం అది చాలా యూస్ఫుల్ అయిపోతుంది.
డెకరేటివ్ పర్పస్గా కూడా. Yes, okay, nice, thank you.
Yes ma'am, yes, thank you, thank you.